హాయ్ అండి, ఈరోజైతే ఎగ్ కీమా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక త్రీ ఎగ్స్ బాయిల్ చేసుకోవాలండి వాటర్ వేసి. కొంతమంది వాటర్లో సాల్ట్ వేస్తారండి, ఎగ్స్ తొందరగా ఉడుకుతాయని. సో సాల్ట్ అయితే వేయకూడదంటండి. ఇంతకీ వేయొచ్చా వేయకూడదు అయితే నాకు తెలియదండి, ఎవరికైనా కానీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకోవాలండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఆనియన్ కొద్దిగా వేగాక ఒక కప్ క్యాప్సికమ్ వేసుకోవాలండి. నేనైతే ఒక క్యాప్సికమే కట్ చేసి వేసాను. ఆనియన్ కొద్దిగా వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. బాగా ఫ్రై అవ్వాలండి. ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. మళ్ళీ ఫ్రై చేయాలండి. ఒక స్పూన్ ఎగ్ మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టాలండి. ఇందాక బాయిల్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదండి, అవైతే తురమాలండి. ఇలా స్లోగా, నేను వీడియోలో చూపించినట్టు స్లోగా తురుముకోవాలి. అలా మొత్తం అన్ని ఎగ్స్ తురిమేసుకోవాలి.
ఇది ఇప్పుడు ఆ కర్రీలో వేసేయాలండి. స్లోగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కసూరి మేతి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. కర్రీ అనేది దగ్గరకు అవుతుంది కదండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.